Yellandu మాజీ మున్సిపల్ చైర్మన్ మడత రామ వెంకట గౌడ్ ఆదేశానుసారం ఏక్తా హౌస్ టీం ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కోరం కనకయ్య జన్మదిన వేడుకలను ఏక్తా హౌస్ కార్యాలయం నందు ఘనంగా నిర్వహించారు. ఈ జన్మదిన వేడుకలలో దండు సారయ్య, గౌస్ బాయ్, రిటైర్డ్ ఐఎన్టీయూసీ నాయకులు కోటిరెడ్డి బోలా ముఖ్య అతిథులుగా పాల్గొని ఎమ్మెల్యే కోరం కనకయ్యను గజమాలతో సన్మానించి కేక్ కట్ చేశారు. అనంతరం ఎమ్మెల్యే చేతుల మీదుగా మున్సిపాలిటీ కార్మికులకు బట్టలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ముద్రగడ వంశీ, పద్మశాలి సంఘ నాయకులు, పలు మెడికల్ షాప్ వ్యాపారస్తులు ఇలా అనేక మంది ఎమ్మెల్యే కోరం కనకయ్యను ఘనంగా సన్మానించారు.
చిరునామాగా నిలిచినటువంటి అభివృద్ధి ప్రదాత, మహనీయులు, గొప్పలు అయినటువంటి శ్రీ కోరం కనకయ్య గారిని వేదిక మీదకి అలంకరించవలసి సమయాభావాన్ని దృష్టిలో పెట్టుకొని దయచేసి మీ అందరికి కూడా సీట్లు ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి ఏక్తా టీం బలుగు సాంబమూర్తి గారిని దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా ప్రత్యేకించి ఆహ్వానిస్తున్న టౌన్ ప్రెసిడెంట్ దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా ప్రత్యేకించి ఆహ్వానిస్తున్నాము. ఐఎన్టీయూసీ నాయకులు
శాలువాలు ఇక్కడే ఉన్నాయి.
ఏందన్న వీడియో నడుస్తుంది?
కాదన్న, మరి ఫోటో కూడా.
వెనకకి వచ్చి.
అన్న, కొంచెం అందరు సైడ్ ఇవ్వండి. స్టేజ్ కాడ ఒక్కసారి సైడ్ ఇవ్వండి, వెనకకు వచ్చాయి లేకపోతే.
దయచేసి మీ అందరి నియోజకవర్గ వ్యాప్తంగా మడత రామ వెంకట్ గౌడ్ గారి ఆహ్వానం, అందరి ఆశాజ్యోతి, అందరి కళల యొక్క స్వరూపమైనటువంటి శ్రీ కోరం కనకన్న గారి జన్మదిన వేడుకలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకించి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. National medical shop owner Zaheer Bhai.
దయచేసి చాలా మంది కనకన్నకి ప్రతి కనకన్న ఆపిస్తున్నాము. గౌస్ గారు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులు మన అభిమాని పేదల పాలిటి పెన్నిది ఈరోజు కోరం కనకయ్య గారి
శంకర్ గారు కనకన్న గారిని శాల్వతో, గౌస్ బాయ్ అన్నగారిని శాల్వతోటి సన్మానిస్తారు. ఏక్తా హౌస్ టీం ఆహ్వానం మేరకు అందరి అదృష్ట భాగ్యంగా నిలిచినటువంటి శ్రీ మాజీ కౌన్సిలర్ పర్రె శ్రీనివాస్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అన్న అభిమానులందరూ కూడా చప్పట్లతోటి మీ కృతజ్ఞతలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. దయచేసి చేతులున్న ప్రతి ఒక్కరు బట్టల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి ఈ భావించకుండా మా అందరినీ కూడా పెద్ద మనసుతోటి క్షమిస్తారని ఆశిస్తున్నాము. దయచేసి ఏక్తా టీం సభ్యులందరూ కూడా వేదిక దగ్గరికి సీనియర్ ఐఎన్టీయూసీ నాయకులు, అందరి సుపరిచితులు ఎస్కే హిమాం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ప్రత్యేకించి ఆహ్వానిస్తున్నాము. నిమిషం కురిపించవలసిందిగా కోరుతున్నాను. కొంచెం దయచేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. దయచేసి అందరూ కూడా కొంచెం ఫోటోస్ నీట్ గా వచ్చేటట్టుగా డిసిప్లిన్ గా మీరందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తున్నాను. దయచేసి ఏక్తా హౌస్ టీం అంటేనే డిసిప్లిన్, డిసిప్లిన్ అంటేనే ఏక్తా హౌస్ టీం. దయచేసి పెద్ద మనసుతోటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసి జన్మదిన శుభాకాంక్షలు ఏక్తా టీం సభ్యులందరి తరఫున, ముఖ్యంగా ఇల్లందు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ మడత రమ వెంకట్ గౌడ్ గారి తరఫున అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా అన్నగారికి చప్పట్ల ద్వారా మీ జన్మదిన శుభాకాంక్షల్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. మాజీ వార్డు కౌన్సిలర్ రామచంద్ర గారు అన్నగారి ప్రియ భక్తులు. హ్యాపీ బర్త్డే సాంగ్ పెట్టు బ్రదర్, హ్యాపీ బర్త్డే సాంగ్ పెట్టండి దయచేసి. ఇల్లందు శాసనసభ్యులు, అభివృద్ధి ప్రదాత, బడుగుల భాగ్య విధాత, చెరగని చిరునవ్వే చిరునామాగా మార్చుకున్న మనందరి ఆత్మలు ఆత్మీయులు అన్న శ్రీ గౌరవనీయులు పెద్దలు శ్రీ కోరం కనకన్న గారి జన్మదిన వేడుకలు రంగరంగ వైభవంగా అన్నగారికి ఏక్తా హౌస్ టీం తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అన్నగారి జన్మ పురస్కరించుకొని బట్టలు అందరికీ కూడా మన శాసనసభ్యులు అందరి అభిమాని అయినటువంటి బట్టల పంపిణీ కార్యక్రమాన్ని పట్టణ ప్రజలు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, ఐఎన్టీయూసీ నాయకులు, మున్సిపల్ కార్మికులందరూ కూడా దయచేసి సిద్ధ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ జన్మదిన పండుగలో పాల్పంచుకున్నటువంటి ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు, కాంగ్రెస్ నాయకులకు, ముఖ్యంగా ఐఎన్టీయూసీ నాయకులు.
రెహాన్ మారో Rehan bhai, thank you so much, thanks for coming. Bharat, Bharat అందరు.
అది ఓపెన్ చేయండి అన్న, అది ఓపెన్ చేయండి అన్న.
కోరం కనకన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి, కోరం కనకన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి, కోరం కనకన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి, కోరం కనకన్న గారి నాయకత్వం.
Why Yashoda, CH Durga, కార్మిక సిబ్బంది, ఎం లక్ష్మణ్ వస్తే సాక్షాత్తు గౌరవనీయులు శాసనసభ్యుల చేతుల మీద ద్వారా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. వచ్చినటువంటి ప్రతి ఐఎన్టీయూసీ నాయకులకు, ముఖ్యంగా సీనియర్ కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ అభిమానులకు, కాంగ్రెస్ భక్తులకు, కనకన్న వీరాభిమానులకు, కనకన్న భక్తులకు, ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి సిహెచ్ వరలక్ష్మి, ఐఎన్టీయూసీ నాయకులందరూ అన్నగారు దయచేసి అందరికీ దయచేసి చైర్పర్సన్ మడత రమ వెంకట్ గౌడ్ గారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా. లక్ష్మి, గౌతమి, పుష్ప, రమేష్, D K Srinivas, K వచ్చినటువంటి అభిమానులందరికీ మన దండు సారన్న గారి చొరవతోటి ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా. ఉమా, షాఫియా, షఫియా, నాగజోష్ణ, మధువాణి ఆమె ఎవరు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. కార్మికుడు ఆయన కుమార్, యూత్ కాంగ్రెస్ సభ్యులందరూ కూడా వేదిక మీదకి శ్రీ గారు, దయచేసి టీం సభ్యులందరూ కూడా, వెంకటేష్ గారు, సారన్న గారి టీం చిరు సత్కారం,
బాబు एक शाल दो सारा నాకు ఏ నై.
చిరునవ్వు. అండ్ ఎవ్రీ వన్, మనందరి సుపరిచితులు, అందరి హృదయాల్లో చిరస్థాయిలో ఉండేటువంటి నాయకులు శ్రీ రమ మడత వెంకట్ గౌడ్ గారి చిన్న మాట మేరకు, దండు సారన్న గారి కోరిక మేరకు అన్న ఈరోజు మన ప్రీతం నాయకులు, అందరి ఆదర్శమూర్తి అయినటువంటి గౌరవనీయులు, పెద్దలు, బడుగు బలహీనాల ఆశాజ్యోతి అయినటువంటి శ్రీ కోరం కనకన్న గారి జన్మదిన వేడుకల్ని ఏక్తా హౌస్ టీం తరపున ఘనంగా నిర్వహించండి అని ఒక చిన్న మాట వెలువడిన వెంటనే ఇంతమంది అభిమానులు, ఏక్తా టీం సభ్యులు, ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు, ఐఎన్టీయూసీ నేతలు, ఇంత పెద్ద ఎత్తున కనకన్న గారి భక్తులు ఇంత పెద్ద ఎత్తున అన్నగారి జన్మదిన వేడుకని ఘనంగా సంబరంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకించి మున్సిపల్ కార్మిక సిబ్బందికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ, పట్టణ ప్రజలందరికీ కూడా మరొక్కసారి ఈ జన్మదిన వేడుక పండుగని ఘనంగా నిర్వహించడంలో మీ యొక్క పాత్ర గణనీయమైనది, అద్భుతమైనది. మీ అందరికీ కూడా ముఖ్యంగా దండు సారన్న తరపున కూడా మీ అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.